హైడ్రా వచ్చింది, బుల్డోజర్లు వచ్చాయి, రంగం సిద్ధమైంది, కూల్చివేతలకంతా సిద్ధం. హైదరాబాద్ లో ఆక్రమణలపై హైడ్రా దూకుడుకు సంబంధించిన వార్త. చెరువులు, ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణల్ని కూల్చివేయడానికి అధికారులు చేరుకున్నారు. బాచుపల్లి బౌరంపేట చెరువు, బోరబండ సున్నపు చెరువులో అక్రమ కట్టడాల్ని కూల్చేసేందుకు హైడ్రా సిద్ధమైంది. భారీగా పోలీసులు మోహరించారు. అన్ని రకాల డాక్యుమెంట్లు ఉన్నాయంటున్నారు బాధితులు. డాక్యుమెంట్లతో సైట్కొచ్చారు బాధితులు. వారంతా అధికారులకు ఎప్పుడైతే కూల్చడానికి ముందుకు వస్తున్నారో ఒక్కసారి వాళ్ళ డాక్యుమెంట్లను కూడా చూపిస్తున్నారు. మేము సరైన పద్ధతిలోనే కొనుగోలు చేశామంటూ వారి వాదన వినిపిస్తున్నారు. కానీ భారీగా పోలీసులు మోహరించి ఉన్నారు ఆల్రెడీ. మా కరెస్పాండెంట్ శ్రీధర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు అక్కడ నుంచి డీటెయిల్స్ అందించడానికి. శ్రీధర్, అక్కడ కొంతమంది కనిపిస్తున్నారు, డాక్యుమెంట్లు ఏవో చూపిస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది. కానీ ఆల్రెడీ లోపల వాళ్ళు రెడీ అయిపోయారు కూల్చడానికి. సో ఇప్పుడు ఎలా ఉండబోతోంది? ఇంకా చాలా మంది ఏమైనా బాధితులు అక్కడికి వచ్చే అవకాశం కనిపిస్తోందా?
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం కూల్చివేతలు అయితే స్టార్ట్ చేశారు. మనం చూసుకోవచ్చు బోరబండ సున్నం చెరువు ప్రాంతంలో మనం ఒకసారి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఆ బిల్డింగ్ ఓనరు అక్కడికి కూల్చివేత దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తే మన పోలీసులు అడ్డుకొని వెనక్కి గుంజుకొస్తున్న పరిస్థితి. ఆల్రెడీ బిల్డింగ్కి ఎల్ఆర్ఎస్ తీసుకున్నాము, పర్మిషన్లు ఉన్నాయి, గతంలో అధికారులు పర్మిషన్లు ఇచ్చారు, అన్ని ఆల్రెడీ కోర్టులో కూడా స్టేటస్ ఉంది. దాన్ని మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఈ బిల్డింగ్ని కూల్చివేయటం కరెక్ట్ కాదు. ఈరోజు ఆదివారం రోజు అయినా కూడా మాకు ఆదివారం రోజు కూల్చడం ఏంటని ఇటు పోలీసులు అధికారులు ప్రశ్నించారు. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మేము ఏ అధికారిని కలవాలో మాకు చెప్పండి, కనీసం మేము వాళ్ళని అక్కడికి వెళ్ళి మా గోడు వెళ్ళబోసుకుంటామని బాగా రోధిస్తున్నారు. ఆ బిల్డింగ్ ఓనర్ నాగేందర్ రాధా అయితే మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇద్దరిని కూడా పోలీసులు ఇక్కడ బయటికి గుంజుకొస్తున్న పరిస్థితి. ఆల్రెడీ బిల్డింగ్ కూల్చివేత స్టార్ట్ అయింది. బిల్డింగ్ని హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు. నిన్న హైడ్రా అధికారి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిన్న ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి సర్వే చేసి ఈ మన సున్నం చెరువు ప్రాంతంలో ఇక్కడ ఈ ఎఫ్టిఎల్ పరిధిలో ఈ బిల్డింగ్ ఉన్నదని చెప్పి మార్కింగ్ పెట్టి తర్వాత ఈరోజు ఉదయం 6 గంటల నుంచే మొత్తం పోలీస్ బందోబస్తు ఇక్కడికి చేరుకున్నారు. పూర్తిగా పోలీస్ బందోబస్తులో ఈ బిల్డింగ్ని ఎక్కడికక్కడ ఎవరిని కూడా లోపలికి రానియకుండా బారికేడ్లు పెట్టి మొత్తం కూల్చివేత స్టార్ట్ చేశారు. కూల్చివేత సమయంలో కరెంటు కూడా కట్ చేసి కరెంటు తీగలన్నీ తీసివేసి 5 అంతస్తుల బిల్డింగ్ని కూల్చివేస్తున్నారు. బాధితుల్ని ఎత్తుకొని వస్తున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఆ బాధితుడు నాగేంద్ర అంటే ఆ బిల్డింగ్ ఓనర్ అక్కడికి బిల్డింగ్ దగ్గరికి మన ఆ జేసీబీకి అడ్డుపడడానికి పోతుంటే ఆ పోలీసులు తీసుకొని ఎత్తుకొని వస్తున్నారు. ఒకవైపు రాధా అంటే ఈ బిల్డింగ్ ఇద్దరి పేరు మీద ఉంది, నాగేందర్ రాధా అని. ఆ ఇద్దరిని కూడా పోలీసులు తీసుకొని వస్తున్నారు, పోలీసు జీపులు వేసుకొని తీసుకెళ్తున్నారు. బాధితులు మాత్రం ఇది ఖచ్చితంగా మేము పర్మిషన్ తీసుకున్నాము, పక్కా అన్నీ ఉన్నాయి, ఇంతకుముందు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నదని ఇప్పుడు ఎలా చెప్తున్నారు అని అంటున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కూర్చోలేను.
చెప్పండి పరిస్థితి సార్, చెప్పండి.
ఏం చెప్పండి సార్, అన్నీ ఉన్నాయి దానికి. రీకాంటూర్ సర్వే చేయలేదు, రీకాంటూర్ సర్వే చేయలేదు, ఏ నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు,
సర్వే పరిధిలో సర్వే చేసిన మీకు ఏమైనా సమాచారం ఇచ్చారండి?
ఏమి సర్వే సమాచారం కూడా లేదు. లేదు సార్, నేనేం గొడవ ఏం చేయట్లేదు కదా సార్.
మనం చూసుకోవచ్చు, ఈ బిల్డింగ్ ఓనర్ నాగేందర్ మాత్రం ఇది మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. నిన్న సర్వే చేసినప్పుడు కూడా మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా బిల్డింగ్ని అక్రమంగా కూల్చివేస్తున్నారు. మేము ఓటు వేసి గెలిపించింది ఈ నాయకుల్ని ఇందుకేనా అని నాగేందర్, అతని పార్ట్నర్ అంటే ఈ బిల్డింగ్ ఓనర్ రాధా ఇద్దరు కూడా ప్రశ్నిస్తున్నారు. ఆ రాధాని కూడా అటువైపు పోలీసులు తీసుకెళ్లారు. ఇతన్ని పోలీసులు జీబులు వేసుకొని బయటకు తీసుకున్న పరిస్థితి ఇక్కడ ఉంది. బిల్డింగ్ కూల్చివేత మాత్రం ఆగేది లేదు. బిల్డింగ్ కూల్చివేత మాత్రం ఇక్కడ ఆపేది లేదు, ఖచ్చితంగా కూల్చివేత జరుగుతుంది. మాకు సంబంధం లేదు, మీ ఇక్కడ బందోబస్తుకు వచ్చిన పోలీసులు అంటున్నారు.
Right, thank you Sridhar details అందించినందుకు. మనం చూడొచ్చు, ఓనర్లు ఆందోళనకు గురవుతున్నారు, ఆమె ఏడుస్తోంది, ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్రమంగా నిర్మించిన భవనాలు ఎవ్వరివైనా సరే ఉపేక్షించేదే లేదంటూ హైడ్రా మాత్రం ముందుకు దూసుకెళ్ళిపోతోంది. భవనం కూలిపోతోంది, మనం చూస్తున్నాం. ఓనర్ వైపు నుంచి ఆలోచిస్తే ఆవేదనే కనిపిస్తుంది. కానీ నిజంగానే FTL report ప్రకారం ఒకవేళ FTL కనుక వస్తే తప్పనిసరి పరిస్థితుల్లో అధికారులు నోటీసులు ఇస్తున్నారు, కూల్చివేస్తున్నారు. ఇది మాత్రం పక్కా. అది ఎంత పెద్ద వ్యక్తులైనా ఎంత చిన్న వ్యక్తులైనా అక్కడ ఆక్రమణలకు సంబంధించి ఆక్రమణదారులు మాత్రమే అనే వర్డ్ ఇక్కడ గుర్తించుకొని ప్రతి ఒక్కరూ కూడా నిబంధనలకు తలొగ్గి ప్రతి ఒక్కరూ తమకు సహకరించాలని పోలీసులు చెప్తున్నారు. సో భారీగా పోలీసులు మోహరించారు. బాధితులు అడ్డుకునే ప్రయత్నం చేస్తారని వాళ్ళకి తెలుసు, అందుకే భారీగానే పోలీసులు మోహరించారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తోంది బాచుపల్లిలో కూల్చివేతలు. ఇది కూడా చూడండి, మనకి ఒక అపార్ట్మెంట్ కూల్చివేతలు చూసాం. ఇక్కడ మనకి విల్లాల్లా కనిపిస్తున్న ఇవి కూడా కూల్చేస్తున్నారు. చాలా కాస్ట్లీయెస్ట్ గా కనిపిస్తోంది ఏరియాలో నా విల్లాలన్నీ కూడా. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ప్రస్తుతం అది ఆక్రమించుకొని నిర్మించిన భవనాల పరిధిలోకే వస్తోంది అక్కడ. సో రెండు విజువల్స్ మీకు చూపిస్తున్నాం. ఒక భారీ అపార్ట్మెంట్ మనకు కనిపిస్తోంది, ఇంకొకటి ఖరీదైన విల్లాలు మనకు కనిపిస్తున్నాయి. బాచుపల్లి బౌరంపేట చెరువు, బోరబండ సున్నపు చెరువు, ఈ రెండు చెరువుల్ని ఆక్రమించి కడుతున్నారు ఇవన్నీ. ఒకటి బాచుపల్లి చెరువు, ఇంకోటి సున్నపు చెరువు. ఈ చెరువులపై కట్టిన నిర్మాణాలని హైడ్రా కూల్చేస్తోంది. మీరు చూస్తున్నారు, చాలా మంది అక్కడకు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళు గగ్గోలు పెట్టారు, అడ్డుకున్నారు. ఏదేమైనప్పటికీ మహిళా పోలీసుల సహకారంతో మహిళా యజమానుల్ని, అదేవిధంగా మామూలు పోలీసులు కూడా యజమానులు ఎవరైతే ఇక్కడ నాగేందర్ అండ్ రాధా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. కూల్చివేయాల్సిన ఆర్డర్ వచ్చింది కాబట్టి ప్రస్తుతం కూల్చేస్తున్నామంటూ వారు చెప్తున్నారు.